స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలందరూ రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని పిలుపునిచ్చాడు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
ఒక్కసారి ఇవాళ మనకి రామన్న కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ 25 సంవత్సరాలకి ఏప్రిల్ 27 తారీఖున మీటింగ్ ఉండబోతుంది. కాబట్టి మీ అందరు కూడా పెద్ద ఎత్తున కలిసి రావాలని నా చేతులు జోడించి మరీ కోరుతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏప్రిల్ 26 తారీఖున సభ మనందరికీ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ సభ సక్సెస్ చేసుకున్న తర్వాత ఒక నెల రోజుల తర్వాత మన స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటే ఖచ్చితంగా మళ్ళా మనం కరీంనగర్ జిల్లాలో ఉన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి జెడ్పీ చైర్మన్ మనమే గెలవాలి, ప్రతి మండలంలో మనమే ఎంపీపీ కావాలి, ప్రతి ఊర్లో మనమే ఎంపీటీసీ ఉండాలి, ప్రతి ఊర్లో మనమే సర్పంచ్ ఉండాలి, ప్రతి వార్డులో మన బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్లే ఉండాలి. కాబట్టి మీ అందరు కూడా మా కోసం, మీ అందరూ అసెంబ్లీ ఎలక్షన్లలో మీ అందరూ మా కోసం కష్టపడి మమ్మల్ని శాసనసభ్యులు చేసిండ్రు. ఖచ్చితంగా మాటిస్తా ఉన్నాం, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గంగుల కమలాకర్ అన్న కానివ్వండి, కొప్పుల ఈశ్వర్ గారు అన్న కానివ్వండి, మాజీ ఎమ్మెల్యే కానివ్వండి, మాజీ ఎంపీ కానివ్వండి, కేసీఆర్ గారి కేటీఆర్ గారి నాయకత్వంలో మీ అందరి కోసము రెట్టింపు కష్టపడతామని ఇది మా మాటిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.